శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదదతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హైందవ సాంప్రదాయం ప్రకారంగా మనిషి పుట్టుకతో మూడు రుణాలతో పుడతాడు అని ధర్మశాస్త్రం చెబుతోంది. ఏంటయ్యా అవి అని అంటే, దేవ, ఋషి, పితృ రుణాలతో ఉద్భవిస్తాడు. అంటే దేవరుణము, పితృరుణము, ఋషి రుణము, ఇవి సహజంగా ఈ రుణాలతో మనిషి ఉద్భవిస్తాడు, ఈ లోకాల్లోకి వస్తాడన్నమాట. యాదృచ్ఛికంగా జన్మ జరుగుతుంది గనక ఆ జన్మతః ఈ మూడు రుణాలతో ఉద్భవిస్తాడు. ప్రథమంగా దేవరుణము అంటే మనకు భగవంతుడి అనుగ్రహంతో మనము ఈ భూమి మీదకి వచ్చాం. యాదృచ్ఛికంగా ఒక కుటుంబం లోపల జన్మ అనేటువంటిది సంభవించింది. ఆ దైవానుగ్రహం మూలకంగా కలిగింది గనక పుట్టినటువంటి ప్రతి మనిషి దైవ రుణాన్ని తీర్చుకోవాలి. మరి దైవ రుణము ఎలా తీరుతుందయ్యానంటే భగవంతుణ్ణి ఆరాధించడము, స్తోత్ర పారాయణాలు చేసుకోవడము, వాంగ్మయాలు ఏవైతే మనకు చెప్పబడి ఉన్నాయో ఆ భగవంతుడికి సంబంధించినటువంటి పుట్టుక, ఇతిహాసాలు ఇవన్నీ కూడాను మనము చేయడం మూలకంగా ఆ దైవానుగ్రహం కలుగుతుంది. ఆ దైవం యొక్క రుణం నుండి మనం విముక్తులమవుతాము. ఇక రెండవది ఋషి రుణము. ఋషి రుణము అనంటే మనకు ఈ జన్మ అనేటువంటిది ఈ భూమండలంలో, ఈ భూమి మీద జరిగింది. మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనటువంటిది. ఈ మానవ జన్మకు కావలసినటువంటి విషయాలు మంచి చెడు, సదసద్ వివేకము అనేటువంటిది రావడానికి ఏదైతే జ్ఞానం అవసరమో ఆ జ్ఞానానికి కావలసినటువంటిది వాంగ్మయము. వేదశాస్త్రాలు, పురాణ ఇతిహాసాలు ఇవన్నీ కూడాను కల్పించినారు ఎవరు? ఋషులు. వాళ్ళు తపోనిష్టతో మనకు ఇవన్నీ కూడాను అందించినారు.
పురాణాలు, ఇతిహాసాలు, శాస్త్రాలు, నియమాలు, కట్టుబాట్లు ఇవన్నీ కూడాను ఋషుల మూలకంగా మనకు సంప్రాప్తమైంది కనుక ఆ ఋషి రుణం కూడాను మనము తీర్చుకోవాలి. మరి ఋషి రుణం తీర్చుకోవడానికి ఏం చేయాలి అనంటే శాస్త్రాధ్యయనం చేయాలి, వేదాధ్యయనం చేయాలి, గురువుకు సపర్యలు చేయాలి. తద్వారా మనకు ఋషి రుణము తీరుతుంది. అంటే తప్పకుండా ప్రతి మనిషి పుట్టినటువంటి వాడు మన సాంప్రదాయం ప్రకారంగా ఏ విషయాలైతే ఋషులు చెప్పినారో వాటన్నిటినీ కూడాను తప్పకుండా మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అర్థమైనటువంటి విషయాన్ని నలుగురికి చెప్పాలి. సాంప్రదాయాన్ని మనము ఒక పద్ధతి ప్రకారంగా నలుగురికి చెప్తూ ఈ సనాతన ధర్మము ఎల్లప్పుడూ కూడాను ఈ భూమి మీద ఉండడానికి మనము చేయాలి. అది ఎలా జరుగుతుంది? గురువును మనం సేవించడం మూలకంగా, ఆ ఋషులు చెప్పినటువంటి ఆ వాంగ్మయాన్ని తెలుసుకోవడం మూలకంగా కలుగుతుంది. ఇక మూడవది పితృరుణము. అంటే ఆ తల్లిదండ్రులు, పితృవులు వాళ్ళ మూలకంగా మనము ఈ భూమి మీదికి వచ్చాము, యాదృచ్ఛికంగా వచ్చాము. తల్లిదండ్రులు లేనట్టయితే అసలు మనము లేము, మన ఉపాధి లేదు, మన శరీరం లేదు, అస్తిత్వం లేదు. కనుక ఆ పితృదేవతలకు అంటే పితృవులకు, తల్లిదండ్రులకు పుట్టినటువంటి ప్రతి మనిషి కూడాను ఎల్లప్పుడూ రుణపడి ఉంటాడు. కాబట్టి ఆ పితృ రుణము నుండి మనం విముక్తి కావాలి అని అంటే మనం ఏం చేయాలి? మనము పెళ్లి చేసుకోవాలి, సత్సంతానాన్ని పొందాలి, దాని తర్వాత శ్రాద్ధాది కర్మలు చేయాలి. తల్లిదండ్రులు గతించే అంతవరకు, అంటే వాళ్ళు జీవించి ఉన్నంత వరకు తల్లిదండ్రులకు కావలసినటువంటి బాగోగులు, సపర్యలు చేస్తూ వాళ్ళు గతించిన తరువాత శ్రాద్ధాది కర్మలు చేయడము అనేటువంటిది పితృ రుణము తీర్చుకోవడానికి అయ్యేటువంటి ప్రక్రియ. పితృ రుణము అనేటువంటిది శ్రాద్ధాదులు ఇవన్నీ చేయడం మూలకంగానే కలుగుతుంది కాబట్టి ఇది తప్పకుండా చేయాలి. అంటే ప్రతి మనిషి కూడాను వివాహం చేసుకోవాలి, సంతానాన్ని పొందాలి, తర్వాత శ్రాద్ధాది ప్రక్రియలు చేయాలి తల్లిదండ్రుల విషయం లోపల. కనుక ఈ పితృరుణం నుండి విముక్తి కావడం అనేటువంటిది కూడాను మూడవ రుణము. ఈ మూడు రుణాలను తీర్చుకోవడమే ప్రతి మనిషి యొక్క కర్తవ్యము. తప్పకుండా ఈ మూడు రుణాలను తీర్చుకోవాలి. అయితే ఇందులో భాగంగా పితృరుణము అనేటువంటిది చాలా గొప్పది.
పితృ రుణాన్ని తీర్చుకున్నట్టయితే మనిషి వాళ్ళ జీవితము సుఖమయంగా జరుగుతుంది, వంశము వృద్ధిలోకి వస్తుంది. ఆ ప్రక్రియలో మనకేం చెప్పబడి ఉన్నాయి శాస్త్రంలో? తల్లిదండ్రులకు సపర్యలు చేయాలి ఉన్నంత వరకు, గతించిన తర్వాత శ్రాద్ధాది క్రియలు మనము చేయాలి. అయితే అందులో భాగంగా తల్లిదండ్రులు గతించినట్టయితే వాళ్ళ తిథి ప్రయుక్తంగా ఆ తిథి రోజున ప్రతి సంవత్సరము ఆబ్దికము అనేటువంటిది మనం పెడతాం. అంటే పితృదేవతలు అక్కడ లోకంలో, పితృలోకంలో ఉంటారు. వాళ్ళు ప్రతి సంవత్సరానికి ఒకమారు మనము చేస్తూ ఉన్నటువంటి శ్రాద్ధాది కర్మలు, తర్పణాలు ఇవన్నీ కూడాను స్వీకరించడానికై వస్తూ ఉంటారన్నమాట. అంటే పితృదేవతలకు మనము సంవత్సరానికి ఒక మారు చేస్తాం, కానీ పితృదేవతలకు ఏమవుతుంది? అది ప్రతిరోజు అవుతుంది అన్నమాట. అంటే మనము సంవత్సరముకు ఒక మారు చేసినట్టయితే వాళ్లకు ప్రతిరోజు కూడాను మనము అన్నము, పానీయాలు ఇవన్నీ కూడాను సమర్పించడం అనేటువంటిది జరిగినట్టుగా మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ శ్రాద్ధాది కర్మలు తల్లిదండ్రుల విషయంలో చేస్తారో వాళ్ళ యొక్క వంశము వృద్ధి అవుతుంది. ఈ మహాలయ పక్షము అనేటువంటిది ప్రధానంగా మనకు చెప్పబడి ఉంది. అయితే ఈ శ్రాద్ధాది కర్మల లోపల షణ్ణవతి శ్రాద్ధాలు అనేటువంటివి ఉన్నాయి. అంటే 96 రకాలుగా, షట్ నవ అంటే 96 రకాలుగా మనకు శ్రాద్ధాదులు చెప్పబడి ఉన్నాయి. అంటే ఆ రోజుల లోపల పితృదేవతల విషయమై మనము శ్రాద్ధాదులు చేసినట్టయితే ఆ పితృదేవతలు స్వీకరించి మనను అనుగ్రహిస్తారు, వంశము వృద్ధి అవుతుంది, సంతానము నిరాటంకంగా కొనసాగుతుంది, మన వంశము కూడాను వృద్ధిలో నడుస్తుంది, ఆయురారోగ్యాలు కలుగుతాయి అనేటువంటిది మనకు శాస్త్రం చెబుతుంది. అందులో భాగంగా పితృపక్షము, మహాలయ పక్షము అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను వస్తుంది. భాద్రపద కృష్ణ ప్రతిపదతో ప్రారంభమయ్యి భాద్రపద అమావాస్య నాడు మహాలయ అమావాస్యగా మనం పరిగణించి తెల్లవారితే మళ్ళీ ఆశ్వీజ శుద్ధ ప్రతిపద రోజున మాతామహశ్రాద్ధంతో ఈ పితృపక్షాలు సంపూర్తి అవుతాయి. అయితే ప్రతి సంవత్సరానికి ఒక మారు చేస్తున్నాం కదా పితృదేవతల ప్రీత్యర్థమై శ్రాద్ధము. మరి ఈ మహాలయము ఎందుకు, మహాలయ పక్షానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, మహాలయ పక్షము అనంటే ప్రతి సంవత్సరానికి మనము తల్లికి కానీ, గతించితే తల్లికి, గతించినటువంటి తండ్రికి మాత్రమే మనం చేస్తూ ఉంటాం. మిగతా వాళ్ళు పితృదేవతలలోకి వెళ్ళిపోతారు. వాళ్లకు ప్రతి సంవత్సరం చేయడానికి వీలు కాదు. కాబట్టి ఈ మహాలయ పక్షం లోపల అందరు దేవతలు కూడాను, అందరు పితృదేవతలు కూడాను ఈ మహాలయ పక్షంలో వస్తారన్నమాట. మహాలయ పక్షం ప్రతిరోజు కూడాను మనం ఏం చేయాలి? పక్షం ప్రారంభం కాగానే ప్రతి వాళ్ళు కూడాను ప్రతిరోజు ఈ 15 రోజులు ప్రతినిత్యం కూడాను తర్పణాలు ఇవ్వాలి. పితృదేవతల ప్రీత్యర్థమై తర్పణాలు ఇవ్వాలి. తర్వాత ఏకభుక్తం చేయాలి, ఒకటేసారి భోంచేయాలి ఈ పక్షాలు మొత్తం కూడాను. తర్వాత తండ్రి గతించినటువంటి తిథి రోజున మహాలయ పక్షం లోపల శ్రాద్ధకర్మ చేయాలి. ఉదాహరణకి తండ్రి త్రయోదశి నాడు గతించాడు అనుకోండి, శుక్ల త్రయోదశి కానివ్వండి, కృష్ణ త్రయోదశి కానివ్వండి, ఆ త్రయోదశి నాడు గతించినట్టయితే ఈ పక్షాలలో వచ్చేటువంటి త్రయోదశి రోజున, అపరాహ్నానికి ఉన్నటువంటి త్రయోదశి రోజున తండ్రి ప్రీత్యర్థమై, అంటే ఇక్కడ ముఖ్యంగా తండ్రి తిథిని మనం ప్రధానంగా తీసుకుంటాం. ఆ రోజున మనం మహాలయ పక్షం పెడతాం. కానీ ఆ పక్షం లోపల ఒక తండ్రి, తాత, ముత్తాతనే కాకుండా అందరు కూడాను వస్తారన్నమాట. కనుకనే ఈ మహాలయ పక్షానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. వేరే రోజుల లోపల మనం చేసుకోవడానికి అవకాశం లేదు. తండ్రి గతించినట్టయితే ఆ తండ్రి ప్రీత్యర్థమై ఆ రోజున మనము శ్రాద్ధం పెడతాం, ఆబ్దికం చేస్తాం. అయితే ఇక్కడ తండ్రి గతించినటువంటి తిథి రోజున తండ్రిని ప్రథమంగా తీసుకొని తండ్రి, తాత, ముత్తాత ఈ లైనేజ్ లోపల వస్తారు. తర్వాత తల్లి, ఆమె అత్త, ఆమె అత్త, ఇట్లా ఈ లైనేజ్ వస్తుంది. కనుక వీళ్ళందరూ కూడాను ఇంతే కాకుండా తల్లిదండ్రులే కాకుండా అమ్మమ్మ, వాళ్ళ అత్త, వాళ్ళ అత్త, తర్వాత ఇందులో మనకు సహాయం చేసినటువంటి వాళ్ళు, తర్వాత మనకు ఆర్థిక సహాయం చేసినటువంటి వాళ్ళు, విద్యా బుద్ధులు ఇచ్చినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను ఈ మహాలయ పక్షం లోపల మనం శ్రాద్ధం చేయడం జరుగుతుంది. అయితే ఒకవేళ మీకు తిథి తెలియనట్టయితే మహాలయ అమావాస్య రోజున పక్షము పెట్టవచ్చును, అంటే శ్రాద్ధము మీరు జరిపించవచ్చును.
కనుక ఆ మహాలయ పక్షం రోజున ఎవరు ఎవరు వస్తారు అనేటువంటిది చాలా ప్రధానంగా మనము తెలుసుకోవాలి. అంటే ఈ మహాలయ పక్షానికి, మహాలయ అమావాస్యకు ప్రాధాన్యత ఎందుకుంది ఇందులో అనంటే, ఈ పక్షం రోజున అంటే పితృరుణము తీర్చుకోవడమే కాకుండా మన జీవితంలో మనకు, మన కుటుంబానికి, మన వంశానికి సహాయ సహకారాలు అందించి విద్యాబుద్ధులు ఇచ్చి మనను ఒక ప్రయోజకమైనటువంటి స్థితిలోకి మనకు తీసుకువచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను తర్పణము, శ్రాద్ధము, పిండ ప్రదానము ఇవన్నీ కూడాను మనం ఈ మహాలయ పక్షంలో చేస్తాం. కనుకనే ఈ మహాలయ పక్షానికి, మహాలయ అమావాస్యకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇందులో ఈ పక్షాల లోపల మనకు తిథి ప్రయుక్తంగా చేసేటువంటివి కొన్ని ఉంటాయి, కొన్ని నక్షత్ర ప్రయుక్తంగా చేసేటువంటివి కొన్ని ఉంటాయి. నక్షత్ర ప్రయుక్తం అంటే భరణీ నక్షత్రం వస్తుంది మధ్యన. ఆ భరణీ నక్షత్రము ఏ రోజైతే ఉందో ఆ రోజున మనము శ్రాద్ధము చేయాలి, అంటే మహాలయ పక్షం చేయాలి. మరి భరణీ నక్షత్రానికి ఎందుకు ప్రాధాన్యత ఉంది అని అంటే, భరణీ నక్షత్రానికి అధిపతి యమధర్మరాజు. కాబట్టి ఆ యమధర్మరాజును ప్రీతి చేసుకోవడానికై మనం ఆ భరణీ మహాలయం అనేటువంటిది పెడతాం. కనుక ఆ భరణీ రోజున కూడాను ఆ నక్షత్రం వచ్చినటువంటి రోజున తప్పకుండా మహాలయం చేయాలి. మహాలయం అంటే శ్రాద్ధము, పిండ ప్రదానము, తర్పణాలు చేయడము. తర్వాత మఘా నక్షత్రం కూడాను వస్తుంది. మఘా నక్షత్రానికి అధిపతులు పితృదేవతలు. కాబట్టి ఈ పితృదేవతల యొక్క ఆధీనంలో ఉన్నటువంటి నక్షత్రం అంటే మఘా నక్షత్రానికి అధిదేవత, ప్రధిష్టాన దేవత పితృదేవతలు. కాబట్టి మఘా నక్షత్రం ఉన్న రోజున కూడాను మనం శ్రాద్ధాది క్రియలు చేయాలి. అంటే పితృదేవతల ప్రీత్యర్థమై అన్నదానం చేయడము, శ్రాద్ధం చేయడము, పిండ ప్రదానం చేయడము, తర్పణాలు చేయడము ఇవన్నీ కూడాను చేయాలి. తర్వాత అవిధవా నవమి అని వస్తుంది. అంటే ఈ మహాలయ పక్షం లోపల నవమి, ఈ నవమికి అత్యంత ప్రాధాన్యత ఉంది. మన వంశం లోపల ఎవరైనా కూడా సువాసినీలు అంటే భర్త కంటే ముందు గతించినటువంటి వాళ్ళు సువాసినులుగా మనం పరిగణిస్తాం. అలాంటి వాళ్ళు ఎవరైనా గతించినట్టయితే ఆ రోజున, ఆ అవిధవ నవమి రోజున ప్రత్యేకంగా వాళ్ళ కొరకై మనం శ్రాద్ధం చేసినట్టయితే, మహాలయ పక్షం చేసినట్టయితే తప్పకుండా ఆ సువాసిని రూపంలో ఉన్నటువంటి ఆ అమ్మవారు అనుగ్రహించి మన వంశం లోపల అందరూ కూడాను సువాసినులుగానే గతించేటువంటి ఒక అనుగ్రహం మనకు ఇస్తారు. తర్వాత చతుర్దశి రోజున విషశస్త్రహత జనానాం మహాలయ అని వస్తుంది. అంటే విషప్రయోగంతో పోయినటువంటి వాళ్ళు, యాక్సిడెంట్స్లో పోయినటువంటి వాళ్ళు, బలవన్ మరణము పొందినటువంటి వాళ్ళు, హత్యకు గురైనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడాను ఒక ప్రత్యేకమైనటువంటి రోజు మన శాస్త్రంలో చెప్పింది, అదే చతుర్దశి. ఆ రోజున మనము వాళ్ళ ప్రీత్యర్థమై మనం ఆ చతుర్దశి రోజున మహాలయము సమర్పించాలి. తర్వాత త్రయోదశి రోజున యతీనాం మహాలయ అని ఉంటుంది. యతులు మన ధర్మశాస్త్రాలను, మన యొక్క సనాతన ధర్మాన్ని పరిరక్షించేటువంటి వాళ్ళు, గురువులు, పెద్దలు, వీళ్ళందరి ప్రీత్యర్థమై కూడాను ఒకరోజు ప్రత్యేకంగా మనకు ఈ మహాలయ పక్షం లోపల చెప్పబడి ఉంది. కాబట్టి ఆ రోజున వాళ్ళ ప్రీత్యర్థమై మనం చేయాలి. ఇక ప్రత్యేకంగా మనకు తిథులు తెలియవు, నక్షత్రాలు తెలియవు అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలి? అమావాస్య రోజున చేయవచ్చును. సర్వపితృ అమావాస్య అని దీనికి పేరు. అంటే అందరూ పితృలు దేవతలు కూడాను ఈ అమావాస్య రోజున వస్తారు. అంటే ఈ మహాలయ పక్షం లోపల పితృలోకంలో ఉన్నటువంటి ఆ పితృదేవతలు వాళ్ళందరూ కూడాను భూమిపైకి వస్తారు అనేటువంటిది మన శాస్త్రం చెప్తుంది. పితృపక్షాల లోపల అంటే ఈ 15 రోజులు భూమిపైకి వచ్చి వాళ్ళ సంతానానికి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ పిల్లలు, మనుమలు వాళ్ళందరూ కూడాను సమర్పించేటువంటి ఈ తర్పణాలు, అన్నదానాదులు, పిండ ప్రదానాలు ఇవన్నీ కూడాను చూసి స్వీకరించడానికై వాళ్ళు వస్తారు అనేటువంటిది ధర్మశాస్త్రం చెబుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఒకవేళ తిథి మనకు తెలియనట్టయితే అమావాస్య రోజున మీరు తప్పకుండా చేసినట్టయితే పితృదేవతలు సంతృప్తి చెందుతారు. తప్పకుండా ఈ మహాలయాన్ని అందరూ కూడాను, మహాలయ పక్షాలను అందరూ కూడాను ఆచరించాలి. ఈ మహాలయ పక్షం లోపల ఎవరు ఎవరు వస్తారు అంటే తల్లిదండ్రులే కాకుండా మహాలయ అమావాస్య రోజున కానివ్వండి, పక్షం రోజున కానివ్వండి, తిథి ప్రయుక్తంగా తండ్రి గతించినటువంటి తిథిని ప్రధానంగా తీసుకొని మనం చేస్తుంటాం, లేదా అమావాస్య రోజున చేస్తుంటాం. అయితే ఆదౌ పిత తథా మాత సాపత్ని జననీ తథా మాతామహ సపత్నీక ఆత్మపత్యస్త్యనంతరం సుతభ్రాతృపితృవ్యాశ్చ మాతులా సహభార్యకాః దుహితా భగినీ చైవ దౌహిత్రో భాగినేయకః అనేటువంటిది ప్రధానంగా మనకు చెప్పబడినటువంటిది. ఇది ప్రథమంగా ఆదౌ పిత తండ్రి, తండ్రి తండ్రి అంటే తాతగారు, తర్వాత తండ్రి తాత అంటే ముత్తాత, ఈ ముగ్గురు ఈ లైనేజ్ వస్తుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఈ మహాలయం లోపల తండ్రి, తాత, ముత్తాత వీళ్ళు ముగ్గురు వస్తారు. తర్వాత తల్లి ఒకవేళ గతించి ఉన్నట్టయితే తల్లి వస్తుంది. సవతి తల్లి ఉన్నట్టయితే, అంటే సవతి తల్లి ఉండి ఆమె గతించినట్టయితే ఆమె కూడాను వస్తుంది మహాలయం లోపల. తర్వాత నాయనమ్మ అంటే తండ్రి తల్లి నాయనమ్మ, తండ్రికి ముత్తాత, తండ్రికి ముత్తాత కూడాను ఇందులోకి వస్తాడు. తర్వాత ఏడవది తల్లి తాత, ఎనిమిదవది తల్లి ముత్తాత, తొమ్మిది సవతి తల్లి ముత్తాత, తర్వాత తల్లి తల్లి, తల్లి నాయనమ్మ, భార్య గతించి ఉన్నట్టయితే భార్య, కుమారుడు గతించినట్టయితే కుమారుడు కూడాను వస్తాడు. అన్నదమ్ములు ఎవరైనా గతించి ఉన్నట్టయితే అన్నదమ్ములు వస్తారు. పినతండ్రి వస్తాడు, పెద్ద తండ్రి, మేనమామలు, కూతుళ్ళు, అక్క చెల్లెళ్ళు గతించినట్టయితే వాళ్ళు కూడాను ఈ మహాలయంలో వస్తారు. కూతురు కొడుకు, మేనల్లుడు, తండ్రి, అక్క చెల్లెళ్ళు, పినతల్లి, పెద్ద తల్లి, అల్లుడు, బావ, తోడబుట్టిన వారి యొక్క భర్త, కోడలు, మామగారు, మేనమామ కోడలు, ప్రభువులు, గురువులు, ధన సహాయం చేసినటువంటి వాళ్ళు. దాదాపుగా మనకు చాలామంది ఇందులో ఈ మహాలయ పక్షం లోపల వీటిని గ్రహించడానికి వీళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి ఇది మహాలయం అన్నమాట. అందరికీ సంబంధించినటువంటి ఒక తర్పణము, శ్రాద్ధము ఇవి మనం చేయడము. కాబట్టి మామూలు తిథి కంటే కూడాను, ఆబ్దికం కంటే కూడాను ఈ పక్షానికి అంటే మహాలయ పక్షానికి అత్యంత ఉత్కృష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది శాస్త్రం చెప్తుంది. అంటే ప్రతి సంవత్సరం పెట్టినటువంటి వాడు, ఆబ్దికం చేసినటువంటి వాడు మహాలయంలో పెట్టకుంటే ఫలితం ఉండదు. కాబట్టి తప్పకుండా మహాలయం లోపల అంటే ఈ మహాలయ పక్షం లోపల తండ్రి, తాత, ముత్తాత వాళ్లకు సంబంధించినటువంటి వంశస్థులు ఎవరైనా గతించి ఉన్నటువంటి వాళ్ళు అందరి పేర్లు కూడాను గుర్తు చేసుకొని వాళ్ళ వాళ్ళ గోత్రనామాలు ఉచ్చారణ చేసి వాళ్ళ ప్రీత్యర్థమై చేసేటువంటి శ్రాద్ధమే మహాలయ శ్రాద్ధము. కాబట్టి మహాలయ శ్రాద్ధము తప్పకుండా చేసినట్టయితే వంశము వృద్ధి పొందుతుంది. అంటే సంతానం అనేటువంటిది నిర్విఘ్నంగా కొనసాగుతుంది. అంటే వంశము అనేటువంటిది మనకు అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి తప్పకుండా మనము పితృ రుణం కొరకై తప్పకుండా ఈ మహాలయ పక్షాన్ని మనం ఆచరించాలి. శక్తి అనుసారం ఒకవేళ మీకు శక్తి లేనట్టయితే మీరు ఏం చేయాలి? మహాలయ అమావాస్య రోజున సాహిత్యము అంటే తినే వస్తువులు, పప్పు, బియ్యము, నూనె, చింతపండు ఇలాంటివన్నీ కూడాను మీకు ఎంత తోచితే అంత ఎవరికైనా కూడాను ఇచ్చి నమస్కారం చేయండి. ఒకరిద్దరికి అన్నదానం చేయండి. చేసినట్టయితే మీరు పితృ రుణం తీర్చుకున్న వాళ్ళు అవుతారు. పితృ రుణం మూలకంగా మీకు వంశము వృద్ధి అవుతుంది, ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలన్నీ కూడాను కలుగుతాయి అనేటువంటిది శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ పితృపక్షాలను ఆచరించండి. అందున మహాలయ అమావాస్య రోజున తప్పకుండా మీరు దాన ధర్మాదులు చేయండి. మీకు పితృ యొక్క అనుగ్రహం లభిస్తుంది.